ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా తిరుపతి అర్బన్ మంగళం రణధీరపురం గ్రామ పంచాయతీలో ఆంధ్రప్రదేశ్కు జగన్ ఎందుకు కావాలంటే కార్యక్రమంలో పాల్గొన్న తిరుపతి తుడా చైర్మన్, ఎమ్మెల్యే అభ్యర్థి మోహిత్ రెడ్డి. ఈ కార్యక్రమానికి రణధీరపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ లీలావతి, గ్రామ ఉప సర్పంచ్ ఉమాపతి, గ్రామ అధ్యక్షులు రజాక్ మరియు సుధా యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగనన్న ప్రవేశపెట్టిన నవరత్నాల గురించి మరియు లబ్ధి పొందిన వారి గురించి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు పాల్గొన్నారు.
అంతేగాని ఎమోషన్ అనేది ఇది శాశ్వతం కాదు. మాకందరికీ ఎమ్మెల్యే గారు ఇక్కడున్న లీడర్స్ అందరూ కూడా ఒకే విషయం తెలియజేస్తారు. ప్రతిపక్షం వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకొని వాళ్ళతో మీకు మాట్లాడద్దండి. నేను రాజకీయం అనేది మూడు నెలలు మాత్రమే చేస్తాను ఎలక్షన్ మూమెంట్ లో.
ఎందుకు కావాలి, జగన్ అన్నకి మనం ఎందుకు ఓటేయాలి? ఒకసారి పెద్దలు ఆలోచించాలి. మనం ఒక పార్టీకి మద్దతు ఇవ్వాలన్నా, ఆ పార్టీకి ఓటేయాలన్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారా లేదా, చేసిన వాగ్దానం చేశారా లేదా అని చెప్పి ఒకసారి పెద్దలు ఆలోచించాలి. మన జగనన్న ఎక్కడికి వెళ్ళినా ఒకే మాట చెప్తున్నాడు, నా వల్ల మీ కుటుంబానికి మంచి జరుగుంటే, నా వల్ల మీ కుటుంబానికి ఏదో ఒక లబ్ధి చెందితే
భాస్కర్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబం మనకి చేసిన మేలు మీకు అందరికీ తెలుసు. వందకి పైగా ఈ రోజు పెళ్లి కానుకలు దాదాపు ముప్పై వేల రూపాయలు విలువ చేసే పెళ్లి కానుకల్ని ఈ రోజు వంద ఏడు లక్షల రూపాయలతో నూతన ట్యాంకు నిర్మించడం జరిగింది. వాటి ద్వారా కూడా మనం నీటి
నాకు నమ్మకం ఉంది. ఇచ్చిన హామీల్లో తొంభై తొమ్మిది శాతం అన్ని హామీలు కంప్లీట్ చేసి ఈ రోజు పుట్టిన పిల్లవాడి నుంచి అరవై ఏళ్ళు దాటిన పెద్దలందరికీ కూడా ఏదో ఒక రూపంలో ఈ రోజు మంచి చేసే కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కొన్ని విషయాలు ఈ రోజు పెద్దలు మీ దృష్టికి రావాలనుకుంటున్నా. మన ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాలు కొన్ని ఈ రోజు మీ దృష్టికి రావాలనుకుంటున్నా. మొదటిగా పెద్దలు సర్పంచ్ లీలావతి గారికి, అదేవిధంగా పెద్దలు లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా వైస్ సర్పంచ్ ఉమాపతి గారికి, ఎంపీటీసీ నారాయణ రెడ్డి గారికి, ఎంపీటీసీ లీలా యాదవ్ గారికి, అదేవిధంగా సుధా యాదవ్ గారికి, అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా పార్టీ ప్రెసిడెంట్ రజాక్ గారికి, అదేవిధంగా పెద్దలు రమేష్ రమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా మాధవ్ రెడ్డి గారికి, రాంబాబు గారికి, శివశంకర్ రాజు గారికి, మాధవరెడ్డి గారికి, శ్రావణ్ గారికి, అదేవిధంగా.
మహేష్.
ఈ విషయాన్ని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు మన కొంతమంది మన ప్రతిపక్షంలో ఉన్నారు, వాళ్ళు తెలియజేసుకోవాలని ముఖ్యంగా తెలియజేస్తున్నాను. మొన్న ఒక గ్రూప్ లో ఒక వీడియో చూశాను, చాలా బాధ కలిగింది.
నేను గుర్తు చేయదలిచాను. ఈ పంచాయతీలో దాదాపు పంచాయతీ ఏర్పడి ఇప్పటికే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు జరుగుతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ నోచుకోని కనీవిని ఎరుగని అభివృద్ధిని ఈరోజు మనం చవి చూస్తున్నాం. దాదాపు మూడు కోట్ల రూపాయల నిధులతో సిమెంట్ రోడ్లు ప్రతి ఒక్కటి ఇప్పటికీ ప్రజల ఆశాజ్యోతి, యువ నాయకులు, మనందరికి కాబోయే ఎమ్మెల్యే గారికి స్వాగతం, సుస్వాగతం చెవిరెడ్డి మోహిత్ మోహిత్ రెడ్డి గారికి. అదేవిధంగా హాజరైన వైఎస్ఆర్టీపీ విడుదల మాధవరెడ్డి గారికి, ఎంపీటీసీలు నారాయణ రెడ్డి, లక్ష్మి గారికి, అదేవిధంగా సప్తగిరి కాలనీ ఉప సర్పంచ్ అశోక్ రెడ్డి గారికి, తర్వాత ఇక్కడికి విచ్చేసిన శివశంకర్ రాజు, రణధీరపురం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ మల్లెమొక్కల ఉమాపతి గారికి, అదేవిధంగా రణధీరపురం గ్రామ పంచాయతీ పార్టీ అధ్యక్షుడు రజా గారికి, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున సుస్వాగతం. ఈరోజు ఈ యొక్క